Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, సాధారణంగా మనం నిత్య జీవితంలో చూస్తూనే ఉంటాం ఇలాంటివి. మనం ఉద్యోగం చేసే దగ్గర కానివ్వండి, మన ఇంటి దగ్గర కానివ్వండి, ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా చూస్తూ ఉంటాం.
హ్మ్.
ఏంటి అనుకుంటున్నారేమో, ఈర్ష, అసూయ, ద్వేషం ఇవి లేని మనుషులే లేరేమో అనిపిస్తుంది.
హ్మ్. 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 అవును.
ఖచ్చితంగా ప్రాణంతో ఉన్నామంటే వాటితో పాటు ఇవి యాడాను, ఇవి లేనిదే ప్రాణంతో ఉండరనే ఒక ఆ లింక్ అనేది క్రియేట్ చేయబడింది.
అవును. అవును.
అంటే ఒకరు ఎదుగుతున్నారు అని అంటే ఖచ్చితంగా ఈర్ష, ఏంటి ఈడు మొన్నటి వరకు ఇట్లా ఉన్నాడు, ఇప్పుడు ఇంత ఎలా ఎదిగిపోయాడు, ఈ ఆలోచన ఎక్కువైపోతుంది జనాల్లో.
హ్మ్. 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 అవును. అవును.
దీనివల్ల నరదిష్టి వస్తుంది అని చెప్పి, ఆ దిష్టి వల్ల పెద్దవాళ్ళు కూడా రకరకాలు చెప్పారు, నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని చెప్పి, ఈ దిష్టి వల్ల మేము ఎదగలేకపోతున్నామని చెప్పి బాధపడి రకరకాల విధానాలు ఆచరించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. బదరిస్ అవును. ఆ! అవును.
నిజంగా ఇప్పుడు నేనే ఉన్నానండి, మీ పైన ఏదో ఈర్షో అసూయో ఏదో చూపిస్తున్నాను, మీరు దానివల్ల ఇబ్బంది పడుతున్నారు అనేది ఇప్పుడు మనకు వాస్తవాన్ని మనం గ్రహిస్తున్నాం.
హ్మ్. అవును.
మరి అది నాకు ఎలాంటి ప్రభావం చూపదంటారా? నేను దానివల్ల బాధపడనంటారా?
అవును.
దాని గురించి వివరించండి.
ఖచ్చితంగాను. అదే అంటున్నాను. ప్రస్తుత కాలంలో సమాజంలో ఇది చాలా ఎక్కువైపోయింది. ఇది తెలియకుండా తనను తాను దహిస్తుంది.
అవును.
పక్కవాడిని దహిస్తుంది అనుకుంటున్నాం. ఇక్కడ ఏమవుతుందంటే ఈర్ష్య ఎలా మొదలవుతుందంటే, ఇప్పుడు వాడు కారు మీద వెళ్తున్నాడు అనుకుందాం, పక్కవాడు స్కూటర్ మీద వెళ్తున్నాడు అనుకోండి, వాడు సైకిల్ మీద వెళ్ళేవాడు ఇప్పుడు స్కూటర్ మీద వెళ్తున్నాడు అంటే వీడు కారు మీద వెళ్తున్నాడని చూసుకోవట్లేదు, వీడు నడుచుకుంటూ వెళ్ళేవాడు కారు ఎక్కాడు అనుకోవటం లేదు.
చూసుకోవట్లే. అవును.
కానీ అవతల వాడు సైకిల్ మీద వెళ్ళేవాడు స్కూటర్ మీద వెళ్ళాడు అంటే ఒకడిని చూసి ఈర్ష్య పడడం, వాడు ఎంత బిల్డింగ్ కట్టేస్తున్నాడో, వీడికి ఇంతకన్నా పెద్ద బిల్డింగ్ ఉండొచ్చు, కానీ తన దగ్గరున్న తాను చూసుకోకుండా పక్కవాడు ఏదో అయిపోతున్నాడు అనే బాధ, ఈర్ష్య ఏదైతే ఉందో అది బాగా పెరిగిపోతుంది ఈ రోజుల్లో.
అవును. ఉండొచ్చు. అవును.
ప్రతి మనిషిలోనూ ప్రతి జీవిలోనూ ఇది ఎక్కువైపోయింది.
అవునండి.
దీనివల్ల ఏమవుతుంది, అవతలవాడి మీద ద్వేషం పెరిగిపోతుంది. ద్వేషం పెరగడం వల్ల అవతలవాడు పాడవుతున్నాడా, మనం పాడవుతున్నామా? మనమే పాడవుతాం.
మనమే పాడు.
అయితే దీనికి చిన్న వృత్తాంతం కూడా ఉంది మన పురాణాంతర్గతంగా తీసుకున్నా కూడా. అందులో పురాణ కథలు ఏదో సరదాగా వినే విషయాలు ఏం కావు, అది కరెక్ట్గా అందులో ఉన్న విషయాలు మనం ఆచరిస్తే మన జీవితం ఉద్ధరించబడిపోతుంది. అందుకనే ఇలాగే అసలు నిజంగా చెప్పండి, రాక్షసులు గొప్పవాళ్ళ, దేవతలు గొప్పవాళ్ళ మీ ఉద్దేశంలో?
దేవతలు గొప్పవాళ్ళు. కాకపోతే కొన్ని కొన్ని కథలు ఇలాంటివి విన్నప్పుడు రాక్షసులు కూడా ఏదో ఒక చిన్న దాని వల్ల ఇలా రాక్షసంగా తయారయ్యారు, కానీ ఎంతో జ్ఞానం పొందిన రాక్షసులు కూడా ఉన్నారు.
ఎస్, ఇది లాజిక్. నిజంగా దేవతల కన్నా బలమైన వాళ్ళు, శక్తివంతులు రాక్షసులే.
ఆ.
కానీ వాళ్ళు ఎందుకు పాడైపోయారో తెలుసా? ఇదే కాన్సెప్ట్, మన కాన్సెప్టే ఇదే, ఇదే వాళ్ళ బుద్ధి, ఇదే మన బుద్ధే.
ఈ బుద్ధి కరెక్ట్గా లేక. ఉమ్.
మనం మన దగ్గర ఉన్న చోట్లే పక్క వాడి దగ్గర ఉన్న చూస్తున్నాం.
అవును.
దానివల్ల ఏమవుతుంది, మన దగ్గర ఉన్న పోతుంది పక్క వాడి దగ్గరికి.
ఉమ్.
సో అలాగే ఒక సమయంలో ఇప్పుడు రాక్షసులు దేవతలు సెపరేట్ ఏం కాదు, వాళ్ళందరూ కూడా ఒక తండ్రి బిడ్డలే.
ఆ. ఉమ్.
కశ్యపుడికి సంబంధించినటువంటి దితి సంతానమేమో దేవతలైతే, ఆ దితి సంతానమేమో రాక్షసులు అయ్యారు.
ఆ. రాక్షసులు.
వాళ్ళిద్దరూ సంతానం అయితే కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క దేవతల యొక్క గురువు ఎవరు అంటే కనుక బృహస్పతి.
ఉమ్.
వాళ్ళ దేవతలకు సంబంధించినటువంటి అధ్యక్షుడు, వాళ్ళందరికీ అధ్యక్షుడు ఎవడంటే ఇంద్రుడు.
ఓకే.
అలాగే రాక్షసులకి ఎవరు గురువు?
ఉమ్.
శుక్రాచార్యుడు.
ఉహుహు.
వీళ్ళందరికీ రాజు ఎవరు?
ఉమ్.
వృషపర్వుడు.
ఆహా.
దేవతలకు రాజు ఇంద్రుడైతే రాక్షసులకు రాజు వృషపర్వుడు అనమాట.
ఇంద్రుడు, వృషపర్వుడు.
సరే, ఏం జరిగింది అంటే కనుక పూర్వకాలంలో వీళ్ళిద్దరికీ అస్తమాట యుద్ధాలు వచ్చేస్తూ ఉండేవి.
ఉమ్.
యుద్ధాలు వచ్చేసేటటువంటి సమయంలో ఏంటంటే కనుక ఎప్పుడు దేవతలే ఓడిపోయేవారు. కారణం ఏంటి? ఓడిపోవడం ఇంకా చచ్చిపోతూ ఉండేవారు. కానీ రాక్షసులు ఒక్క సంఖ్య కూడా తగ్గేది కాదు.
ఉమ్.
ఎన్ని యుద్ధాలు చేసినా రాక్షసులు ఓ లక్ష మంది యుద్ధం చేశారు, దేవతలు లక్ష మంది యుద్ధం చేశారు అనుకోండి, లక్ష వీడు యుద్ధం అయిన తర్వాత లక్ష మంది ఉండేవారు, వీళ్ళు తొంభై వేల మందికి వచ్చేసేవారు.
ఉమ్. ఉండేవారు. ఎందుకనండి?
ఎందుకంటే రాక్షసుల దగ్గర ఉన్న గొప్ప విశేషం ఏంటంటే వాళ్ళ గురువు శుక్రాచార్యుడు. ఆయన దగ్గర ఉన్న అద్భుతమైన విద్య ఏంటంటే కనుక మృత సంజీవిని విద్య.
ఉమ్.
అంటే ఏంటి ఆయన దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే చచ్చిపోయిన వాళ్ళు బతికించేయగలడు ఆయన శుక్రాచార్యుడు.
ఓ ఓకే. ఓకే. ఓకే.
సో ఆ విద్య ఉన్న కారణం చేత చచ్చిపోయిన రాక్షసులందరినీ బతికించేస్తుండేవాడు. దేవతలు యుద్ధానికి వచ్చారంటే చనిపోయే వాళ్ళు చనిపోయారు, మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు.
ఉమ్.
రాను రాను ఏమైందంటే దేవతల సంఖ్య తగ్గిపోతూ వచ్చింది.
తగ్గిపోయింది.
ఇంచేత చచ్చిపోతారు వాళ్ళు బతకట్లేదు, వాళ్ళు మాత్రం ఎంతమంది అంతమంది ఉంటారు.
ఉంటున్నారు.
సరే, ఇలా కాదురా బాబు, ఎలాగైనా సరే ఆ మృత సంజీవిని విద్యను తెలుసుకురావాలి, లేకపోతే మనం అవడం మిగలం అనుకున్నారు దేవతలు.
ఉమ్. ఆ. ఓ.
అనుకుని ఏం చేశారంటే ఇప్పుడు ఏదైనా ఒక విద్య నేర్చుకోవాలనుకోండి, శిష్యరికం చేయాలి.
ఉమ్.
శిష్యరికం చేయాలంటే గురువు దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ విద్య ఎక్కడుంది?
ఉమ్.
శుక్రాచార్యుడి దగ్గర ఉంది.
శుక్రాచార్యుడు.
ఆయన దగ్గరికి వెళ్ళి విద్య నేర్చుకోవాలంటే ఎవడు పడితే వాళ్ళు నేర్పుతాడా?
లేదు.
శిష్యుడు పరీక్ష చేసి వాడు ఉత్తముడైతేనే నేర్పుతాడు.
అంతే.
అలాంటి వాడు ఇప్పుడు దేవతల్లో ఎవరు అంటే అందరూ వెతికితే బృహస్పతి కొడుకు కచుడు ఆయన పేరు.
ఉమ్. కచుడు.
ఆయన ఒక్కడు కనపడ్డాడు. కచుడు చాలా మంచివాడు, ధర్మాత్ముడు, చాలా సౌమ్యుడు, ఉత్తముడు, మంచి అద్భుతమైనటువంటి విద్యార్థి అనమాట.
హుహు. ఉమ్. హుహు.
అంచేత వీడైతే కరెక్ట్, శుక్రాచార్యుడు పరీక్షించినా కూడా పరీక్షకి నగ్గగలడు.
ఉమ్.
అంచేత ఈ కచును పంపిద్దామని బృహస్పతి కొడుకు అయినటువంటి కచుణ్ణి శుక్రాచార్యుడి దగ్గర పంపించారు. సాధారణంగా ఇప్పుడు శత్రువు తాలూకా గ్రూప్ వాడు మన దగ్గరికి వచ్చాడంటే మనం కూడా విభీషణులాగా పరీక్ష చేస్తాం కదా.
ఖచ్చితంగా.
అంచేత ఏరా బాబు నువ్వెందుకు వచ్చావు?
<chuckles> ఉమ్.
ఏమి లేదు, మీ దగ్గర శిష్యరికం చేద్దామని
అంటే ఏదో వెన్నుపోటు పొడవడానికి వచ్చుంటారేమో అని ఆలోచన చేస్తారు.
ఖచ్చితంగా అనుకుంటారు, అనుకోవాలి కూడా.
ఉమ్. అనుకోవాలి.
కరెక్టే కదా లాజిక్, తప్పేం లేదు.
అవునవునండి. ఉమ్.
అంతేగాని మృత సంజీవిని విద్య కోసం నేనే వచ్చానని చెప్పలేదు.
ఆ!
చెప్తే ఏమన్నాడు?
చెప్పలేదు.
అలాంటివి ఇక్కడ పప్పులు ఉడకవు వెళ్ళిపోని చెప్తాడు.
వెళ్ళిపో అంటారు.
అంచేత ఏంటి, శిష్యరకం చేయడానికి వచ్చాడు, విద్యలు నేర్చుకోవడానికి వచ్చాడు.
ఉమ్.
అంటే ఎవరి దగ్గర విద్య నేర్చు, వాళ్ళ దగ్గర శుక్రాచార్యుడు సామాన్యుడు కాదు కదా, విద్య నేర్చుకోవడంలో తప్పులేదు.
ఉమ్. తప్పులేదు.
సరే అయితే నా దగ్గర శిష్యరికం చేయని చెప్పి శుక్రాచార్యుడు శిష్యరికం చేయించాడు.
ఉమ్.
ఇలా కొంతకాలం శిష్యరికం చేశాడు, బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్.
అయితే ఈలోపు ఈ లోపల ఏం జరిగిందంటే కనుక శుక్రాచార్యుడికి కూతురుంది, చాలా అందమైనటువంటి కూతురు.
ఆ! ఆహా!
సరే, ఆ కూతురు దేవయాని, అమ్మాయి పేరు దేవయాని, కూతురు పేరు.
ఆ! దేవయాని.
ఈ దేవయాని ఏం చేసేది, వన్ సైడ్లో ఈ కచుని ప్రేమించేది, చాలా ఇష్టపడేది.
ఓహ్! ఆహా!
సరే, ఇతను మాత్రం ధర్మాత్ముడు, సౌమ్యుడు కదా, గురువుగారు కూతురు చెల్లెలతో సమానం అంచేత ఇతను అటువంటి ఫీలింగ్స్ ఏమీ లేవు, ఏమీ పట్టించుకునేవాడు కాదు.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
అమ్మాయి చూసినా ఏం చేసినా సరే ఏం పట్టించుకునేవాడు కాదు. తన విద్య తన గోల తప్ప ఏం చేయలేదు. కానీ ఈ అమ్మాయి మాత్రం విపరీతంగా గాఢంగా ప్రేమించడం లేదా వ్యవస్థ చేయడం తండ్రి గమనించేశాడు.
హుహుహు. హ్మ్.
ఎవరు? శుక్రాచార్యుడు గమనించాడు. ఓహో, నా కూతురికి కచుడు అంటే చాలా ఇష్టం అని అనుకున్నాడు.
కచుడంటే. హ్మ్.
సరే, ఇలా నడుస్తుంది. కొంతకాలం నడిచిన తర్వాత ఏం జరిగిందంటే కనుక, ఇలా కొంతకాలం నడిచేసరికి ఈ వీళ్ళ మధ్య ఎవరికి ఎవరికి ఇప్పుడు ద్వేషం మొదలైందంటే కనుక, ఈ కచుడు ఉత్తమ విద్యార్థి అయిపోయాడు అక్కడ శుక్రాచార్యుడి దగ్గర అయిపోయి, అందులోనూ దేవయాని ఎప్పుడైతే కచుడిని ప్రేమించడం మొదలుపెట్టిందో ఇంకా విపరీతంగా వీళ్ళు కుళ్ళుబొద్దు మొదలైపోయింది రాక్షసులందరికీ కూడాను.
హ్మ్. హుహు. హ్మ్. ప్రేమించు. హ్మ్.
అంటే ఈర్ష్య, అంటే వాడు ఉత్తముడు, వాడు ఏమీ చేయడానికి రాలేదు అక్కడ, ఏమీ చేయటం లేదు, వాడి తప్పు ఏమీ లేదు, అమ్మాయిని ఏమీ పట్టించుకోవటం లేదు, శిష్యరకమే చేస్తున్నాడు.
ఆహాహా! ఈర్ష్య. అంతే. అసలు వాడి తప్పు ఏమీ లేదిక్కడ. పట్టించుకోవట్లే.
కానీ వీళ్ళందరూ వీడిని గొప్పగా పొగిడేస్తున్నారు, వీడు గొప్పవాడైపోతున్నాడు.
హ్మ్.
ఈర్ష్య ఈర్ష్య మొదలైపోయి ఏం చేశారంటే వీడిని ఎలాగైనా చంపేయాలి అని పెట్టుకుని ఏం చేశారంటే చంపేయడమే.
హ్మ్. చంపేయడమే. హ్మ్.
తీసుకెళ్ళిపోయి వీళ్ళందరూ కూడా రాక్షసులందరూ కూడాను ఒక చెట్టు కట్టేసి శుభ్రంగా చంపేశారు.
అరెరే!
చంపేస్తే ఈ విషయం దేవయానికి తెలిసింది.
హ్మ్.
తెలిసి వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి, ఇలా కచుడు ఇంకా రాలేదు ఇంటికి, ఏమైపోయిందో తెలియదంటే ఆయన దివ్య దృష్టితో చూసేసరికి వీళ్ళు చేసిన పని తెలిసింది, రాక్షసులు చేసిన పని.
హ్మ్. హ్మ్.
సరే, చనిపోవడం అనేది మనకు పెద్ద విషయం కానీ రాక్షసులు పెద్ద విషయం కాదు.
ఆయనే.
శుక్రాచార్యుడికి ఎలాగ విద్య ఉంది కాబట్టి తను కూతురు ఇష్టపడుతోంది ఒకటి, ఆ విషయం తెలుసు కదా, అంచేత కూతురు బాధపడుతుందని చెప్పి ఏం చేశాడంటే మళ్ళీ మృత సంజీవని విద్యను ఉపయోగించి కచుడిని బతికించేశాడు.
అవునవును. హ్మ్. ఓకే.
సరే, బతికేసి వచ్చేసాడు మళ్ళీ. సరే, వీళ్ళు బుద్ధి తెచ్చుకుంటారేమో అనుకున్నాడు.
హ్మ్.
వీళ్ళు ఈ కుళ్ళు కుతంత్రం మానరు కదా, రాక్షసులు అంటేనే అంత.
మారరు. అవును.
ఇంకా ఈర్ష్య పెరిగిపోయింది. యమ్మ చనిపోయినా సరే బతికించే అంత ఇంట్రెస్ట్ పెంచేసుకున్నారు వీళ్ళిద్దరూ కూడాను.
బతికించారు.
ఎలాగైనా వీళ్ళని దూరం ఈయన్ని ఎలాగైనా నాశనం చేసేయాలి అని చేత ఏం చేశారంటే గురువు కూడా వెనుపోటు పడుతామని ప్రయత్నం చేశారు.
ఆ!
ఏం చేశారంటే వీడిని తీసుకెళ్ళి మళ్ళీ కచుడిని దూరంగా తీసుకెళ్ళి శుభ్రంగా ఈసారి చంపేసి శవాన్ని వదిలేశారంటే మళ్ళీ బతికించేస్తున్నాడు గురువు గారు.
హ్మ్. హ్మ్.
అయితే కాల్ చేద్దామని చెప్పి శుభ్రంగా కాల్ చేశారు.
హ్మ్.
కాల్ చేసి బూడిద ఉంటుంది కదా, బూడిదనంతటినీ కలిపి మద్యపానంలో కలిపేశారు, సురాపానంలో.
ఆ!
ఇక్కడ శుక్రాచార్యుడికి ఏంటి ప్రీతి?
హ్మ్.
మద్యం అంటే బాగా ప్రీతి శుక్రాచార్యుడికి.
ఓకే. ఓకే.
అంచేత మద్యం లోల్యుడైన మందు చూస్తే ఆగడం.
హుహుహుహు. ఆగడు.
అందుచేత ఈ మద్యంలో కలిపేసి ఇచ్చేస్తే అది ఏమిటని చూడకుండా తాగేస్తాడు ఈయన.
ఆహా!
కాబట్టి ఈ బూడిద శుభ్రంగా అందులో కలిపేసి ఇచ్చేద్దామని శుభ్రంగా అందులో కలిపేసి ఇచ్చేశారు.
ఆ!
కారణం ఏంటి? తాగేశారు అనుకోండి లోపల పోతాడు.
తాగేస్తాడు. అవును.
ఇప్పుడు వాడిని బతికిస్తే చచ్చిపోయి శుక్రాచార్యుడే చేత పిలిచి పీల్చుకు రావాలి.
హ్మ్. శుక్రాచార్యుడు. ఇటా అటా మంచి పగడ్బందీ ప్లాన్ ఇది.
ఆ అని చేత రాక్షసులు తెలివి ఉపయోగించి ఎలాగైనా వీడిని ఇంకా గురువు తలుచుకున్నా బతికించలేకుండా ఇరికించేయాలి, ఇద్దరికి బుద్ధి వచ్చేలా చేయాలని ఏం చేశాడంటే బూడిదం చేసేసి మధ్య వాళ్ళు కలిపేసి ఇచ్చేస్తే ఆయన శుభ్రంగా తాగేశాడు.
<laughs> హ్మ్. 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 హ్మ్.
తాగేస్తే ఈ విషయం మళ్ళీ శుక్రాచార్యుడు తెలిసింది.
తాగిన తర్వాత.
తాగిన తర్వాత కూడా ఇప్పుడు శుక్రాచార్యుడి పరిస్థితి ఏమిటి?
హ్మ్.
ఇప్పుడు కనుక మళ్ళీ వాడిని బతికిస్తే ఈయన చచ్చిపోతాడు.
ఆ!
ఎవరు? శుక్రాచార్యుడు చచ్చిపోతాడు.
శుక్రాచార్యులు చనిపోతారు.
శుక్రాచార్యుడు బ బతికించకపోతే కూతురేమో బాధపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎలాగా? ఇప్పుడు ఈయనకున్న సొల్యూషన్ ఏంటంటే కనుక ఈ విద్యను ఎవరికైనా ఇవ్వాలి.
హ్మ్.
ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు రాక్షసులకు ఇచ్చామంటే స్వార్థాన్ని వాడతారు, దుర్వినియోగం అయిపోతుంది.
దుర్వినియోగం అయిపోతుంది.
కూతురికి ఇద్దామంటే కూతురుకి మంచి చెడు తెలియదు, వ్యామోహంతో కూడుకున్నటువంటిది.
అంటే అవసరం కోసం ఉపయోగించుకునే తత్వం. హ్మ్.
అంటే ఏ చూస్తే దాన్ని వ్యామోహించేటటువంటి నాలు అంటే మెచ్యూరిటీ లేని పరిస్థితిలో ఉంది కూతురు.
వ్యామోహం. హ్మ్.
సో కూతురికి ఇవ్వకు. ఇప్పుడు ఎలాగా? ఇందులో ఎవరు సమర్థుడు?
హ్మ్.
కచుడే సమర్థుడు.
హ్మ్.
అర్థమైందా? కచుడికే ఇవ్వాలి.
కానీ ఎలా?
కానీ అదే చెప్తున్నాను ఇప్పుడు లాజిక్ వినండి కదా.
ఆ!
ఇప్పుడు కచుడిని బతికిస్తే కచుడు బతికి బయటకు వచ్చేస్తాడు, నీ చచ్చిపోతాను.
ఆ!
కచుడు ఇప్పుడు కచుడి దగ్గర ఇప్పుడు ఈ విద్య ఉంది కాబట్టి కచుడు ఉత్తముడు కాబట్టి నన్ను బతికిస్తాడు.
ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
ఆ లాజిక్ తోటి ఏం చేశాడు? వీళ్ళెవ్వరికీ విద్య ఇవ్వకుండా, రాక్షసులు ఎవ్వరికీ కూతురు కూడా విద్య ఇవ్వకుండా లోపల ఉన్న కచుడికి ఆ మృత సంజీవిని విద్యని బతికించి ఉపదేశం చేశాడు.
ఆ! ఓకే. ఓకే.
వెంటనే కచుడు చీల్చుకుని వచ్చిన తర్వాత మళ్ళీ గురువుగారైనటువంటి శుక్రాచార్యుని బతికించి ఆ యొక్క మృత సంజీవిని నుంచి పట్టుకెళ్ళి దేవతలకు ఇచ్చాడు.
హ్మ్.
అంటే ఈ ఈ ఈ దీనివల్ల ఎవరు పాడయ్యారు? ఈర్ష్యాద్వేషం వల్ల.
రాక్షసులు.
ఆ మృత సంజీవిని విద్య దేవతలకు రావడం వల్ల ఏం జరిగింది? ఆ ఆ విద్యతోటి వాళ్ళు రాక్షసుల మీద యుద్ధం చేసి రాక్షసులందరినీ సంహారం చేశారు.
హ్మ్.
సో ఇక్కడ దేని వల్ల ఎవరు పాడయ్యారు?
ఇప్పుడు శుక్రాచార్యులు ఎట్లాగో వీళ్ళు చేసిన దుర్మార్గపు ఆలోచనలకు ఆయన మళ్ళీ వీళ్ళ దగ్గర అది ప్రయత్నించరు.
అది ప్రయత్నించరు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏం జరిగింది అంటే కనుక ఈర్ష్యాద్వేషంతో అవతల వాడిని పాడు చేద్దామని ప్రయత్నం చేస్తే తిరిగి పాడయ్యేటటువంటిది ఎవరు అనే వృత్తాంతానికి ఇదే ఉదాహరణ పురాణాంతర్గతంగా.
బాబా!
అంచేత ఎప్పుడు కూడా అవతల వాడు గొప్పవాడైపోయాడు, అవతల వాడు అందరూ పొగిడేస్తున్నారు, అవతల వాడి దగ్గర డబ్బు ఉంది, ఎప్పుడు అలా పెట్టకూడదు.
అవును.
మన దగ్గర మనకుంటుంది, వాళ్ళకన్నా గొప్పగా మనం ప్రయత్నం చేసి చూడాలి తప్ప అవతల వాడిని నాశనం అయిపోవాలి ఎప్పుడు కోరుకోకూడదు.
అవును. అంతే. హ్మ్.
కోరుకున్నావా నీ పతనం అక్కడే మొదలవుతుంది. చేత ఇలా పన్నాగాలు పండుతాం మనం.
అంతే.
ఈ పన్నాగాలు మనకు తెలియకుండానే స్వయంకృత అపరాధాలు చేసేసి మన నెత్తి మీద మనమే రాయి పెట్టుకుంటాం.
అవును.
ఈ అంచేత ఈ ఈర్ష్యాద్వేషాలు అనేవి ఎంత తగ్గించుకుంటే అంత హ్యాపీగా మనం బతుకుతాం, పక్క వాళ్ళతో అంత హ్యాపీగా ఉంటాం, సఖ్యతగా ఉంటాం.
వాస్తవం అండి. అంతే. నిజంగా అద్భుతమైన వివరణ. చాలా చక్కగా అర్థమైంది. ఇది ప్రతి ఒక్కరు గూడా చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అంటే ఏదో పురాణం, వ శాస్త్రము ఇదంతా అని కొట్టి పారేయకుండా వినగలిగితే ఇంకసలు వేరే మాట్లాడాల్సిన అవసరమే లేదు.
అవును అవును
వాళ్ళకి ఏం చేయాలి అనేది ఒక మంచి క్లారిటీ వస్తుంది.
అవును మన పురాణాన్ని పురాణంగా వినకూడదు, మన జీవితానికి అన్వయం చేసుకుంటే అది ఉపయోగం.
వినకూడదు. అవును. అవును. అయినా పక్కోడు ఏమైనా మనకొచ్చేదేమీ లేదు.
లేదు.
వాడు బాగుపడ్డా వచ్చేది లేదు.
అవును,
మంచిగా ఉన్నా వచ్చేది లేదు.
ఇంకా బాగుంటేనే మంచిది.
అవసరమైతే బావుండాలని కోరుకోవడం ఉత్తమం.
బాగుంటే ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఫంక్షన్ చేసుకుని భోజనైనా పెడతాడు మనకి కదా.
<laughs> అంతే.
వాడు బాగుండాలని కోరుకోవాలి.
అంటుంటారు పెద్దవాళ్ళు కూడా కదా, పక్కవాడి బాగుని కోరుకోవాలి. మనం భగవంతుని కోరుకునేది కూడా నేను బాగుండాలని కాదు, అందరము బాగుండాలని కోరుకోవాలి.
అవును. Yes, correct. బాగుంటే ఖచ్చితంగా ఏ- ఏదో ఒక ఫంక్షన్, ఏదో ఒక శుభం, ఏదో ఒక డెవలప్మెంట్ మనకు వస్తుంది ఖచ్చితంగా. మన చుట్టుపక్కల అందరూ డెవలప్ అయ్యారనుకోండి, మనం డెవలప్ అవుతాం.
అంతే. అవుతాం automatic.
ఖచ్చితంగా.
అవును, మన ఆలోచన మనం డెవలప్ అవ్వకుండా ఉండనివ్వదు.
ఉండనివ్వదు.
అట్లాంటి పద్ధతిలో విధానంలో గనక మనం ఉంటే.
ఉంటే.
అవును. సంతోషం గురుగారు, చాలా మంచి అద్భుతమైన టాపిక్ ఈ రోజు మాట్లాడుకున్నాం.
చాలా సంతోషం.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు, నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.